హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back Deepti's Rayalaseema Ruchulu. ఈరోజు మన కిచెన్లో TadipatriBiryani చేస్తున్నానండి. తాడిపత్రి ఎక్కడ అనుకుంటున్నారా? అనంతపూర్ డిస్టిక్ అండి. ఇది తాడిపత్రిలో చాలా ఫేమస్ అండి. సేమ్ అదే స్టైల్లో ఈరోజు మనం చేస్తాం. ఇలా కానీ ఒక్కసారి ట్రై చేసి టేస్ట్ చేస్తే ఆ రుచి మర్చిపోలేరు. ఇంకా ఆలస్యం ఎందుకు, కుకింగ్ స్టార్ట్ చేద్దాం. ఈ తాడిపత్రి బిర్యానీకి సెవెన్ ఫిఫ్టీ గ్రామ్స్ చికెన్ తీసుకున్నానండి. అలాగే రెండు లెగ్ పీసులు తీసుకొని వాటికి ఘాట్లు పెట్టించాను. ఇలా పెట్టించడం వలన మసాలాలు బాగా పట్టుకుంటాయి. అలాగే ఐదు వందల గ్రాముల basmati rice తీసుకున్నాను. తాడిపత్రిలో అయితే నంద్యాల సోనా మసూరి వాడతారు. నేనైతే basmati rice తీసుకున్నాను. వీటిని శుభ్రంగా కడిగి వాటర్ వేసుకుని ఒక పది నిమిషాలు నానబెట్టుకోవాలి. తర్వాత ఆరు చిన్న సైజు ఉల్లిపాయలు తీసుకొని సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. ఇందులో నాలుగు ఉల్లిపాయల మసాలా పేస్ట్కి తయారు చేయడానికి, మిగతావి ఈ చికెన్ వండటానికి వాడతాను. అలాగే ఒక హాఫ్ కప్పు ధనియాలు తీసుకున్నాను. అలాగే చికెన్ ఉడికించడానికి కొంచెం దాల్చిన చెక్క, మూడు లవంగాలు, నాలుగు మిరియాలు, మరాఠీ మొగ్గ, బిర్యానీ ఆకు. బిర్యానీలోకి ఒక ఇంచు దాల్చిన చెక్క, కొంచెం జాజిపత్రి, రెండు యాలకులు, ఒక స్టార్ ఫ్లవర్. చికెన్ మసాలా పేస్ట్కి వన్ అండ్ హాఫ్ ఇంచు అల్లం, ఏడు వెల్లుల్లిపాయలు, హాఫ్ బంచ్ కొత్తిమీర సన్నగా కట్ చేసి తీసుకున్నాను. అలాగే పుదీనా సన్నగా కట్ చేసి తీసుకున్నాను. నాలుగు పచ్చిమిర్చి తీసుకొని నిలువుగా కట్ చేసుకున్నాను. అలాగే రెండు రెమ్మల కరివేపాకు తీసుకున్నాను. మసాలా పేస్ట్ తయారు చేయడానికి కడాయి పెట్టుకొని వేడి చేసుకోవాలి. కడాయి వేడైన తర్వాత ధనియాలు వేసుకోవాలి. తర్వాత దాల్చిన చెక్క, మూడు లవంగాలు, నాలుగు మిరియాలు, మరాఠీ మొగ్గ వేసుకోవాలి. మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని వీటిని దోరగా వేపుకోవాలి. ఇది కొంచెం లెంతీ ప్రాసెస్ అనండి, కొంచెం ఓపికతో చేసుకోవాలి. ఈ స్పైసెస్ అన్నీ దోరగా వేగిపోయాయండి. వీటిని దింపి పక్కన పెట్టుకొని చల్లార్చుకోవాలి. ఇప్పుడు మళ్ళీ అదే కడాయిలో కొంచెం ఆయిల్ వేసుకొని ఉల్లిపాయలను వేపుకోవాలి. ఆయిల్ వేడిన తర్వాత కట్ చేసి ఉంచుకున్న ఉల్లిపాయలను వేసి దోరగా వేపుకోవాలి. ఈ ఉల్లిపాయలను మనం మసాలాకు వాడతామండి. వీటిని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేపుకోవాలి. ఈ బిర్యానీ తాడిపత్రిలో మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా పెడతారండి. అక్కడ చాలా ఫేమస్. మార్నింగ్ మార్నింగే ఖాళీ అయిపోతుంది మొత్తం బిర్యానీ. ఉల్లిపాయలు దోరగా వేగిపోయాయండి. వీటిని దింపేసి ప్లేట్లోకి తీసుకొని చల్లార్చుకోవాలి. ఇప్పుడు మిక్సీ బౌల్ తీసుకుని వేయించుకున్న ధనియాలు, చెక్క, లవంగాలు వేసుకోవాలి. అలాగే అల్లం, వెల్లుల్లి రెమ్మలు కూడా వేసుకోవాలి. దోరగా వేపుకున్న ఉల్లిపాయలు కూడా వేసుకోవాలి. ఇలా ఉల్లిపాయలు దోరగా వేపి మసాలాకు వేసడం వల్ల బిర్యానీ మంచి టేస్ట్ వస్తుంది. ఇప్పుడు మూత పెట్టి ఈ చికెన్ మసాలా పేస్టును గ్రైండ్ చేసుకోవాలి. మసాలా పేస్ట్ గ్రైండ్ అయిందండి. ఈ మసాలా పేస్ట్ కొంచెం మెత్తగానే గ్రైండ్ చేసుకోవాలి.
తాడిపత్రిలో అయితే ఈ బిర్యానీ పెద్ద పెద్ద కడాయిలలో చేస్తారండి. మనది చిన్న క్వాంటిటీ కదా, సో నేను కుక్కర్లో చేస్తున్నాను. స్టవ్ ఆన్ చేసి కుక్కర్ను వేడి చేసుకోవాలి. కుక్కర్ వేడైన తర్వాత టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి వేడి చేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత దాల్చిన చెక్క, రెండు యాలకలు, స్టార్ ఫ్లవరు, లవంగాలు వేసుకోవాలి. తర్వాత చిన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు వేసి వీటిని మొత్తం వేపుకోవాలి. ఈ ఉల్లిపాయలు కొంచెం లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేపుకోవాలి. ఇవి కొంచెం వేగిన తర్వాత కరివేపాకు కూడా వేసుకోవాలి. అలాగే కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. వీటిని మొత్తం కలయబెట్టుకుంటూ కొంచెం దోరగా వేపుకోవాలి. ఇప్పుడు మనం తయారు చేసి పెట్టుకున్న చికెన్ మసాలా పేస్టును వేసుకోవాలి. మంటను లో ఫ్లేమ్లోనే ఉంచుకోవాలండి. ఈ మసాలా పేస్ట్లో ఉండే పచ్చి వాసన పోయేంత వరకు బాగా వేయించుకోవాలి. ఈ బిర్యానీకి మెయిన్ ఈ మసాలా పేస్ట్ ఏనండి. దీనివల్ల బిర్యానీకి మంచి దమ్ వస్తుంది. ఈ మసాలాలలో పచ్చి వాసన పోయిన తర్వాత చికెన్ వేసుకొని కలుపుకోవాలి. ఈ మసాలా మొత్తం చికెన్కి పట్టుకునేలా చాలా బాగా కలుపుకోవాలండి. ఒక స్మాల్ రిక్వెస్ట్ అండి, మీకోసం మేము చాలా వీడియోలు చేస్తున్నాం. అలాగే మీ సపోర్ట్ కూడా మాకు ఉండాలి. సో మీరు ఒక చిన్న లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ అందించండి. మనం లెగ్ పీసులకి ఘాట్లు పెట్టాం కదండి, సో ఇక్కడ ఆ ఘాట్లలో ఈ మసాలా ఇమిడి పీసులన్నీ చాలా మెత్తగా ఉడికిపోతాయండి. ఇప్పుడు బిర్యానీకి చికెన్కి సరిపడేలా కొంచెం ఉప్పు వేసుకోవాలి. అలాగే కొంచెం పసుపు కూడా వేసుకోవాలి. ఇప్పుడు దీనిని మరలా ఒకసారి పసుపు ఉప్పు కలిసిపోయేలా కలుపుకోవాలి. ఇప్పుడు మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు ఈ చికెన్ని ఉడికించుకోవాలి. ఐదు నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే చికెన్లో ఉండే నీళ్ళన్నీ బయటకు వస్తాయి. ఇప్పుడు దీనిని మరలా ఒకసారి మంచిగా కలుపుకోవాలి. అంతా కలుపుకున్న తర్వాత టూ టేబుల్ స్పూన్ కారం వేసుకోవాలి. ఇప్పుడు ఈ చికెన్ని మరలా ఒకసారి ఈ కారం పొడి అంతా కలిసిపోయేలా చికెన్ని కలబెట్టుకోవాలి. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరను వేసుకోవాలి. అలాగే కట్ చేసి పెట్టుకున్న పుదీనా కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఈ కొత్తిమీర, పుదీనా, చికెన్ మొత్తం కలిసిపోయేలా మరలా ఒకసారి చికెన్ని కలయబెట్టుకోవాలి. కొత్తిమీర, పుదీనా ఈ ఫ్లేవర్స్ వాసన చాలా బాగుందండి. ఈ పుదీనా, కరివేపాకు ఈ ఫ్లేవర్స్ బిర్యానీకి మంచి టేస్ట్ని తెప్పిస్తాయి. ఈ బిర్యానీకి చికెన్ని మ్యారినేట్ చేయాల్సిన అవసరం లేదండి. కుక్కర్లోనే మనం ఎయిటీ పర్సెంట్ చికెన్ని ఉడికించుకోవాలి. ఇప్పుడు మనం నానబెట్టుకున్న రైస్ని వేసి మొత్తం మరలా ఒకసారి మంచిగా కలయబెట్టుకోవాలి. ఇలా రైస్ని చికెన్లో వేసి కలయబెట్టుకోవడం వల్ల అందులో ఉండే మసాలాలు రైస్కి పట్టుకొని బిర్యానీ అనేది దమ్ము వచ్చి చాలా టేస్ట్ ఉంటుంది.
మీరు ఈ బిర్యానీని సోనా మసూరి రైస్తో కూడా చేసుకోవచ్చండి. సోనా మసూరి రైస్ వేసుకుంటే ఒక గ్లాస్ రైస్కి రెండు గ్లాసుల నీళ్లు వేసుకోవాలండి. రైస్ని మసాలాలలో బాగా కలిపిన తర్వాత వాటర్ వేసుకోవాలి. basmati rice కాబట్టి one and half glass water వేసాను. తర్వాత రెండు బిర్యానీ ఆకులు వేసుకొని ఈ రైస్ని మొత్తం మరలా ఒకసారి బాగా కలియబెట్టుకోవాలి. ఇలా కలియబెట్టుకోవడం వలన మసాలా మొత్తం రైస్లో బాగా కలిసిపోతుంది. చికెన్ ముక్కలు సెవెంటీ పర్సెంట్ ఉడికింటాయి కాబట్టి ముక్కలు విరిగిపోకుండా జాగ్రత్తగా కలుపుకోవాలి. అంతా కలిపిన తర్వాత ఇప్పుడే ఉప్పు కారం చెక్ చేసుకోవాలి. మళ్ళీ ఉడికించిన తర్వాత ఉప్పు కారం వేసుకుంటే బిర్యానీ సరిగా ఉండదు. ఉప్పు కారం సరిపోయిందండి. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టుకొని మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒకే ఒక విజిల్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి అందులో ఉండే ఆవిరి మొత్తం పోయేంత వరకు వేచి ఉండాలి. అప్పుడే బిర్యానీకి బాగా దమ్ పట్టుకొని మంచిగా ఉడుకుతుంది. ఒక విజిల్ వచ్చిందండి, ఆవిరి కూడా మొత్తం పోయింది. ఇప్పుడు మూత తీసి తాడిపత్రి బిర్యానీ ఎలా ఉడికిందో చూద్దాం. చూసారా, బిర్యానీ బాగా గుమగుమలాడిపోతుందండి. ఆ మసాలాల వాసన అలాగే ఆ పుదీనా కొత్తిమీర వాసన వేరే లెవెల్లో ఉందండి. బిర్యానీకి మసాలా కూడా బాగా పట్టుకుంది. చికెన్ కూడా చాలా మెత్తగా ఉడికిందండి. రైస్ కూడా విరిగిపోకుండా కరెక్ట్గా ఉడికింది. అంతే ఫ్రెండ్స్, తాడిపత్రి బిర్యానీ రెడీ అయిపోయింది. మీరు కూడా ఈ స్టైల్లో చేసుకొని మంచిగా ఫ్యామిలీతో షేర్ చేసుకొని నచ్చితే వీడియోకి ఒక లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. తాడిపత్రిలో ఈ బిర్యానీతో చికెన్ షేర్వా వేసుకొని తింటుంటే ఆ రుచి వేరే లెవెల్లో ఉంటుందండి. మీరు కూడా ఇదే ప్రాసెస్లో చేసుకొని ఒకసారి ట్రై చేయండి. మీకు ఈ రెసిపీ వీడియో నచ్చినట్లయితే దయచేసి వీడియోకి ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ అందించండి. Thanks for watching. మరలా నెక్స్ట్ వీడియోలో మంచి రెసిపీతో కలుద్దాం.